Hi friends, this is Shravani. Welcome back to my channel Kasepu Saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే మరొక నైవేద్యపు రెసిపీ katte pongal. చాలా తక్కువ టైంలో ఎక్కువ నైవేద్యాలు చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక కుక్కర్ పెట్టుకుని అందులో టూ త్రీ స్పూన్స్ వరకు గీని వేసుకోవాలి. ఈ గీ కొంచెం కరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ మిరియాల్ని వేసుకోవాలి. మిరియాల్ని ఇలా ఎక్కువ వేసుకోవటం వల్ల కట్టె పొంగల్కి మంచి టేస్ట్ అండ్ అరోమా వస్తుంది. మిరియాలు ఫ్రై అవుతున్నప్పుడు మనకి మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. వీటిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాజుని కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము టూ గ్లాసెస్ రైస్ని తీసుకోవాలి. వన్ గ్లాస్ పెసరపప్పుని తీసుకోవాలి. వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాజు, పచ్చిమిర్చి, మిరియాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ అండ్ పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఒక two to three minutes fry చేసుకోవాలి. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో త్రీ గ్లాసెస్కి మనము సిక్స్ గ్లాసెస్కి ఒక గ్లాసు ఎక్స్ట్రాగా వాటర్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయింది లేనిది ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
త్రీ విజిల్స్ వచ్చింది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇది ఇలా కుక్ అవుతున్నప్పుడు మనము ఈలోపు మరొక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టు త్రీ స్పూన్స్ గీని వేసుకోవాలి. తాలింపు కోసము జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుని తీసుకోవాలి. గీ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ తాలింపు ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనము డైరెక్ట్గా కట్టె పొంగల్లో వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే katte pongal రెడీ అయిపోయినట్టే. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నైవేద్యం పెట్టడానికి ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీక్ మరొక నైవేద్యపు రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోని అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ kasepu saradaga.